ఉపయోగపడే రాగి అంబల్ని చూద్దామా? దానికోసం ఒక పావు కప్పు రాగి పిండి తీసుకొని అందులోకి ఒక కప్పు నీళ్ళని చిన్నగా ఉంటలు లేకుండా కలుపుకోవాలి. తర్వాత దాన్ని స్టవ్ మీద పెట్టి ఉడికించాలి. అది ఒక పది నుంచి పన్నెండు నిమిషాల్లో ఉడికిపోతుంది. ఉడికిందా లేదా చెక్ చేయడానికి ఏంటంటే, మనం చేత్తో తీసుకుని బాల్ లాగా చేయడానికి ట్రై చేస్తే అది ఉంటలాగా అవ్వాలన్నమాట. పూర్తిగా చల్లారిన తర్వాత దాన్ని ఉంటల్లాగా చేసి ఒక మూడు కప్పులు నీళ్లు ఉన్న గిన్నెలోకి వేసుకోవాలి. ఈ ఉంటలు పూర్తిగా మునిగిపోవాలి మనకి. అది అలాగే రాత్రంతా ఫర్మెంట్ అవుతుంది. మరుసటి రోజు పొద్దున్నే దాన్ని తీసి ఉంటలు లేకుండా చిదుముకోవాలి. కావాలంటే ఫిల్టర్ కూడా చేసుకుంటే మేలు. ఇంకా అరకప్పు పెరుగును తీసుకొని దాన్ని మజ్జిగలాగా చేసి అది కూడా కలిపేసి అందులోకి తగినంత ఉప్పు, చిన్నగా తరిగిన ఒక సగం ఎర్రగడ్డ, అలాగే ఒక రెండు పచ్చిమిర్చి యాడ్ చేసి తాగేసామంటే వేసవిలో చాలా మంచిది. తప్పకుండా చేసుకొని తాగండి. మీ దగ్గర మట్టి కుండ ఉంటే మాత్రం మట్టి కుండలో చేసుకోండి. Hope you enjoyed watching this video. Bye.